హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం bommarillu లోని vasundhara గారి రచన noorukatlapishacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. అందులోని 17వ కథ అద్భుత గోళం ఇప్పుడు చెప్పుకుందామా? ఇక కథలోకి వెళ్దాం. ఒక ఊళ్ళో జయదేవుడు అనే యువకుడు ఉండేవాడు. అతడికి ఆటపాటల మీదే తప్ప చదువు మీద దృష్టి ఉండేది కాదు. ఏం చేసినా తనకు తోచినట్లు చేయడం తప్ప తప్పొప్పులు ఆలోచించేవాడు కాదు. అది తగదని ఇంట్లో తల్లిదండ్రులు రోజూ కొడుకుని మందలించేవారు. అందుకు జయదేవుడు నొచ్చుకునేవాడు కాదు. కానీ ప్రతిదానికి తనని వితరణుడితో పోల్చడం నచ్చేది కాదు. ఎందుకంటే అతడు తన ఈడువాడే. వితరణుడు శ్రద్ధగా చదువుతాడు, ఆశువుగా కవిత్వం చెబుతాడు, అందంగా బొమ్మలు గీస్తాడు, శ్రావ్యంగా పాటలు పాడతాడు. ఇవన్నీ చేస్తూనే తల్లిదండ్రులకు అన్ని పనుల్లోనూ సహాయపడతాడు. రోజు సాయంత్రాలు ఓ 2 గంటల సేపు వితరణుడు తన ఈడువారితో ఆటలాడేవాడు. ఆ ఆటల్లోనూ అతడిదే పై చేయిగా ఉండేది. వితరణుడికి తెలిసిన విద్యల్లో ఒక్కటంటే ఒక్కదానిలోనైనా నువ్వతన్ని మించగలవా అని తల్లిదండ్రులు జయదేవుడిని చిన్నబుచ్చేవారు. జయదేవుడికి ఎలాగూ ఏ విద్య పట్ల ఆసక్తి లేదు. ఆటల్లోనైనా వితరణుడిని ఓడించి తల్లిదండ్రుల్ని మెప్పించాలని అనుకున్నాడు. కానీ ఎంత కృషి చేసినా అతడు ఏ ఆటలోనూ వితరణుడిని మించలేకపోయాడు. అది అతడికి ఎంతో బాధగా ఉన్నది. వితరణుడు నీతిమంతుడు. అతడి బలం నీతిలో ఉన్నది. అతడు అన్నింటా తల్లిదండ్రులకు సాయం చేస్తాడు. అందువల్ల అతడికి వారి దీవెనలు బలంగా ఉంటాయి. నీవు అలా ఉండు, అతడిని మించిపోతావు అని తల్లి జయదేవుడితో అనేది. కొన్నాళ్లకు ఈ మాట జయదేవుడి బుర్రకెక్కింది. ఒకరోజు తండ్రి కొబ్బరి మొక్కలు పాతడానికి పెరట్లో గోతులు తవ్వుతుంటే ఆయన్ని తప్పుకోమని తానే గోతులు తవ్వసాగాడు జయదేవుడు. చివరి గొయ్యి తవ్వుతుండగా జయదేవుడికి ఒక పంచరంగుల గోళం దొరికింది. అది ఎంతో అందంగా మెరుస్తున్నది. జయదేవుడు అది తీసుకుని స్నానాల గదికి వెళ్ళాడు. గోళాన్ని కడిగి శుభ్రం చేసి తను స్నానం చేశాడు. ఆ తర్వాత మంచి బట్టలు వేసుకుని గోళాన్ని తన రొంటిన దాచుకున్నాడు. విచిత్రంగా ఉన్న ఆ గోళాన్ని తన మిత్రులకు చూపించాలని ఇంట్లోంచి బయలుదేరాడు. అప్పుడతడిలో కొత్త ఉత్సాహం పుట్టింది. జయదేవుడు వీధిలోకొచ్చి 2 సందులు తిరిగాడో లేదో 16 ఏళ్ల లలిత అనే యువతిని ఒక ఆబోతు తరమడం చూశాడు. వీధిలో మగవాళ్లు లేరు. అరుగుల మీద నిలబడ్డ కొందరు ఆడవాళ్లు లలితని రక్షించమని గట్టిగా అరుస్తున్నారు. జయదేవుడు చప్పున ఆబోతు ముందుకెళ్లాడు.
ఆబోతు కొమ్ములతో కుమ్మబోతే అతడు ఆ కొమ్ముల్ని పట్టుకున్నాడు. కాసేపు ఇద్దరి మధ్య పోరాటం జరిగింది. చివరికి ఆబోతు జయదేవుడికి లొంగిపోయింది. వీధిలో వాళ్ళంతా జరిగింది ఆశ్చర్యంగా చూశారు. కాని జయదేవుడు మాత్రం ఎవరిని పట్టించుకోకుండా నేరుగా తన స్నేహితుల వద్దకు వెళ్ళాడు. ఏమిట్రోయ్, చాలా హుషారుగా ఉన్నావు అని స్నేహితులు పలకరిస్తే తాను సాధించిన ఘనకార్యం వాళ్లకు చెప్పాడు. కోతలు కోయడానికి కూడా హద్దు అదుపు ఉండాలి. నువ్వేమిటి, ఆబోతును లొంగదీయడమేమిటి, మేం నమ్మం అన్నారు స్నేహితులు. జయదేవుడికి కోపం వచ్చింది. అయితే నేను అబద్ధం చెబుతున్నానని అనుకుంటున్నారా అన్నాడు. అనుకోమా మరి, నీ ఒంటి మీద ఒక గాయమైనా లేదెందుకు? అబద్ధం చెప్పినా అది అతికినట్లుండాలి, అది తెలుసుకో అన్నారు జయదేవుడి స్నేహితులు. పోనీ మరో ఆబోతును చూపించండి, వెళ్ళి దాన్ని లొంగదీసి నా మాట నిజమని రుజువు చేసుకుంటాను అన్నాడు జయదేవుడు పట్టుదలగా. ఒక మిత్రుడు కాసేపు ఆలోచించి, ఆబోతు సంగతి తర్వాత చూద్దాం, నీకు నిజంగా సత్తా ఉంటే ముందా వీరభద్రుడి పని పట్టకూడదు, ఊరంతా చూసి ఆనందిస్తాం అన్నాడు. కొన్నాళ్ల క్రితం ఆ ఊరొచ్చిన వీరభద్రుడు ఆ ఊరి దేవాలయం వద్ద మకాం పెట్టాడు. చూడ్డానికి రాక్షసుడిలా ఉంటాడు. అతడి చేష్టలు కూడా రాక్షస చేష్టలే. రోజూ దేవాలయం ముందు నిలబడి దేవుణ్ణి తిడతాడు. అది తప్పు అని ఎవరైనా చెబితే వాళ్ళని తిడతాడు. కోపం మీరితే కొడతాడు కూడా. తనకి రోజు ఊళ్ళో ఎవరో ఒకరు తిండి పెట్టి అవసరమైన డబ్బివ్వాలని శాసించాడు. అతన్ని ఎదిరించే శక్తి లేక ఊళ్ళో వాళ్ళంతా వంతుల వారీగా అతడికి తిండి డబ్బు ఇవ్వడానికి తమలో తాము ఏర్పాటు చేసుకున్నారు. ఎప్పటికైనా ఊరికి పట్టిన ఈ పీడ వదిలేనా అని ఊరంతా దిగులుగా ఎదురుచూస్తున్నారు. వీరభద్రుణ్ణి నేనెదిరిస్తాను, ఊరికి పట్టిన ఈ పీడ వదిలిస్తాను అన్నాడు జయదేవుడు. అతడలా అనగానే మిత్రులు భయపడి, ఈ మాట నువ్వు స్పృహలో ఉండే అంటున్నావా? వీరభద్రుడిది రాక్షస బలం. అతడికి ఎదురెళితే నిన్ను చంపేసి మీ ఇంట్లో ఉన్న మనుషుల్ని కూడా ఎత్తుకుపోతాడు అన్నారు. అలా జరగకూడదనే వీరభద్రుడికి శాశ్వతంగా బుద్ధి వచ్చేలా చేస్తాను అన్నాడు జయదేవుడు. మిత్రులంతా జయదేవుణ్ణి బలవంతంగా ఆపాలని ప్రయత్నించారు. వాళ్ల వల్ల కాలేదు. అతడు వాళ్ళందరినీ విదిలించుకుని ఒక్క పరుగున దేవాలయం వైపు వెళ్ళాడు. అప్పుడక్కడ వీరభద్రుడు ఓ భక్తుణ్ణి అటకాయించి, ఆ దేవుడి గుళ్ళో నీ మాట వినే వాళ్ళెవ్వరూ లేరు. నన్ను నమ్ముకుంటేనే నీకు ఏమైనా ప్రయోజనం. అయినా నువ్వు అంతగా గుడిలోకి వెళ్ళాలనుకుంటే ముందు నా కాళ్లకు మొక్కి వెళ్ళు. నా కాళ్లకు మొక్కడం ఇష్టం లేకపోతే వెనక్కిపో అంటున్నాడు.
ఆ భక్తుడు చేసేది లేక వీరభద్రుడి కాళ్లకు మొక్కబోయాడు. సరిగ్గా అప్పుడే అక్కడికొచ్చిన జయదేవుడు ఆ భక్తుణ్ణి వారించి, వీడు పాపాత్ముడు, వీడి కాళ్లకు మొక్కావంటే నీకు అంటిన ఆ పాపం ఎన్ని పుణ్యతీర్థాలు తిరిగినా ఎందరు దేవుళ్లను కొలిచినా పోదు అన్నాడు. వీరభద్రుడు ఆ మాటలు విని, ఎవడవురా నువ్వు, నన్ను పాపాత్ముడంటున్నావు, నీకు ప్రాణాల మీద ఆశ లేదా అని కోపంగా హూంకరించాడు. జయదేవుడు అతన్ని తిరస్కారంగా చూసి, నీకు బుద్ధి చెప్పమని ఆ దేవుడే నన్నిక్కడికి పంపాడు. ప్రాణాల మీద ఆశ ఉంటే వెంటనే పారిపో అన్నాడు. అంతే, వీరభద్రుడు పెద్దగా అరిచి జయదేవుడి మీదకు ఉరికాడు. జయదేవుడు అతన్ని అవలీలగా రెండు చేతులతోనూ పైకెత్తి దూరంగా విసిరేశాడు. క్రిందపడ్డ వీరభద్రుడి ఒళ్లంతా హూనమైపోయింది. అయినా మళ్ళీ లేచి జయదేవుడి మీద పడ్డాడు. కాని జయదేవుడు అతన్ని చిత్తు చేసి చావబాదాడు. జయదేవుడి మిత్రులు అక్కడికి చేరుకునేసరికి వీరభద్రుడు జయదేవుడి పాదాల మీద పడి, నన్నేం చేయకు, నేను ఈ ఊరొదిలి వెళ్ళిపోతాను అన్నాడు. ఊరొదిలిపోతే చాలదు, ఎక్కడికెళ్ళినా బుద్ధిగా ఉండాలి. ఎక్కడి నుంచైనా నీ మీద ఫిర్యాదొచ్చిందో నిన్నింక ప్రాణాలతో వదిలిపెట్టను అన్నాడు జయదేవుడు. వీరభద్రుడు సరేనని బుద్ధిగా తలూపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మిత్రులు ఆశ్చర్యంగా జయదేవుణ్ణి సమీపించారు. అతడి ఒంటి మీద ఎక్కడా చిన్న గాయం కూడా వాళ్లకు కనిపించలేదు. నిన్ను చూస్తుంటే నువ్వు నువ్వేనా అనిపిస్తోంది, భయంగా ఉంది అన్నారు వాళ్ళు ఇంకా ఆశ్చర్యంగానే. ఇప్పుడైనా నా మాట నిజమని నమ్మారు, అందుకు చాలా సంతోషంగా ఉంది అని ఇంటికి వెళ్ళాడు జయదేవుడు. తనలో కొత్తగా పుట్టుకొచ్చిన బలం, తెలివి ఎక్కడివో తెలియక అతడు సతమతమవుతున్నాడు. జయదేవుడు చేసిన ఘనకార్యాల గురించి ఇంకా తల్లిదండ్రులకు తెలియదు. అతడు ఇంట్లో చెప్పలేదు. ఆ రోజు సాయంత్రం ఆ ఊరికో సన్యాసి వచ్చి ఊరు చివర చెట్టు క్రింద మకాం పెట్టాడని, ఆయన ప్రజల సమస్యలకు పరిష్కార మార్గాలు చెబుతున్నాడని తెలిసిన తల్లిదండ్రులు జయదేవుణ్ణి ఆయన వద్దకు వెళ్ళమన్నారు. సరేనని వెళ్ళాడు జయదేవుడు. అక్కడ కూర్చున్న సన్యాసిని చూడగానే జయదేవుడికి ఏదో స్ఫురించి పక్కపక్క నవ్వాడు. ఆ నవ్వుకి ఆకర్షితుడైన సన్యాసి చటుక్కున జయదేవుడి వంక చూసి, ఎందుకు నాయనా నవ్వుతున్నావు అన్నాడు. త్వరగా మోక్షం సంపాదించాలని 25 ఏళ్ల క్రితం సన్యాసం స్వీకరించారు. ఇంతవరకు మీకు మోక్షం లభించలేదు. మీ సమస్యకు పరిష్కార మార్గం వెతుక్కోలేని మీరు ఇక్కడున్న ఈ ప్రజలందరి సమస్యలకు పరిష్కార మార్గం చూపాలనుకోవడమే నాకు నవ్వు తెప్పించింది అన్నాడు జయదేవుడు. సన్యాసి అతడి వంక ఆశ్చర్యంగా చూసి, నీ మాట నిజం, నా సమస్యను సరిగ్గా తెలుసుకున్నావు. మరి పరిష్కార మార్గం కూడా చెప్పగలవా అన్నాడు.
అయ్యో స్వామి, పరిష్కార మార్గం మీకింకా తెలియలేదా? మీలో కీర్తికాంక్ష బాగా ఉంది. బాగా పేరు తెచ్చుకోవాలనే కోరికతో జనం మధ్యకొచ్చి వారి సమస్యలు పరిష్కరిస్తున్నారు. మీకు మోక్షం కావాలనుకుంటే ముందు మీరీ కీర్తికాంక్ష నుండి బయటపడాలి అన్నాడు జయదేవుడు. సన్యాసి ఆశ్చర్యంగా అతన్ని చూసి, చాలా గొప్పగా చెప్పావు నాయనా, కానీ ఇది సామాన్యులకు తట్టే విషయం కాదు. ఇలా దగ్గరికి రా అన్నాడు. జయదేవుడు అతడి దగ్గరికి వెళ్ళగానే సన్యాసి అతడి ఒళ్ళంతా తడిమి చూశాడు. జయదేవుడు రొంటిన దాచుకున్న గోళాన్ని కూడా తీసి ఒకసారి పరీక్షగా చూశాడు. తిరిగి దాన్ని తీసిన చోటనే ఉంచి జయదేవుడి చెవిలో రహస్యంగా ఇలా చెప్పాడు. నీ దగ్గరున్న ఈ గోళం వల్ల నీకు అద్భుత శక్తులు లభించాయి. బలంలోనూ తెలివిలోనూ నీకు ఎదురు ఉండదు. నువ్వు నాకు చేసిన ఉపకారానికి ప్రత్యుపకారంగా ఈ రహస్యం నీకు చెబుతున్నాను. హఠాత్తుగా తనకు అద్భుత శక్తులు లభించడం వెనుక రహస్యం అప్పుడు అర్థమైంది జయదేవుడికి. అతడు సన్యాసి కాళ్లకు మొక్కి అక్కడి నుంచి బయటపడ్డాడు. బలంలోనూ తెలివిలోనూ తనకిప్పుడు ఎదురే లేదని తెలియగానే జయదేవుడికి వితరణుడు గుర్తుకొచ్చాడు. ఒక్కసారి వితరణుడి మీద తనదే పైచేయి అనిపించుకోవాలన్న కోరిక అతడిలో పురివిప్పింది. జయదేవుడు తక్షణం వితరణుడి ఇంటికి వెళ్ళి, బలంలో కానీ తెలివిలో కానీ నీకిష్టమైన విద్యలో నాతో తలపడు, నిన్ను ఓడిస్తాను అన్నాడు. అప్పుడు వితరణుడు అతన్ని కొన్ని ప్రశ్నలు వేశాడు. ఒక్కదానికి జయదేవుడు బదులు చెప్పలేకపోయాడు. వితరణుడిని అడుగుదామంటే అతడికి ఒక్క ప్రశ్న కూడా స్ఫురించలేదు. ఆ తర్వాత ఇద్దరూ చేతులు కలిపి ముష్టి యుద్ధానికి తలపడ్డారు. వితరణుడు అతన్ని అవలీలగా చిత్తు చేశాడు. జయదేవుడికి చచ్చేటంత అవమానమైంది. అతడు విసురుగా మళ్ళీ సన్యాసి వద్దకు పరిగెత్తాడు. అతడు చేరుకునే సమయానికి సన్యాసి ఆ ఊరొదిలిపెట్టి హిమాలయాలకు బయలుదేరబోతున్నాడు. జయదేవుడు చెప్పినదంతా విన్న సన్యాసి నవ్వి, నీకు అద్భుత గోళం అయాచితంగా లభించింది. దాన్ని పరోపకారానికే తప్ప స్వార్థానికి ఉపయోగించకూడదు. వితరణుడి బలం, తెలివి స్వయం కృషితో తెచ్చుకున్నవి. ఆ పైన అతడు సన్మార్గుడు. అతన్ని జయించాలంటే నీకు స్వయం కృషి తప్ప వేరే మార్గం లేదు. అసూయ వివేకాన్ని మూసేయడంతో నీ దగ్గర ఆ గోళం ఉన్నా నీ తెలివి పనిచేయకపోవడం వల్ల వితరణుడితో పోటీకి సిద్ధపడ్డావు. ఇప్పుడు నీ దగ్గరున్న గోళం మహిమ పోయింది. అది మళ్ళీ అద్భుత గోళం కావాలంటే నీవు స్వయం కృషితో వితరణుణ్ణి అధిగమించాలి అన్నాడు. జయదేవుడు దిగాలుగా ఇంటికి వెళ్ళాడు. అప్పటికి జయదేవుడి ఘనకార్యాల గురించి ఊరంతా తెలిసింది.
అతడి ఇంటి వద్ద ఓ భాగ్యవంతుడు ఉన్నాడు. ఆయన లలిత తండ్రి. తన ప్రాణాలు రక్షించిన జయదేవుడిని తప్ప వేరెవరినీ వివాహమాడనని లలిత పట్టుబట్టి కూర్చున్నదట. జయదేవుడికది కలలోనైనా ఊహించని అదృష్టం. జయదేవుడి వివాహం లలితతో వైభవంగా జరిగిపోయింది. వీరభద్రుడి పీడ వదిలించినందుకు ఊరంతా కలిసి అతడికి 50,000 వరహాలు బహుమతిగా ఇచ్చారు. జయదేవుడికిప్పుడు తన జీవితం చాలా బాగున్నది. కానీ శరీర బలంలోనూ చదువులోనూ వితరణుణ్ణి మించిపోయి తన వద్దనున్న గోళానికి తిరిగి మహిమలు తెప్పించాలన్న కోరిక అతడిలో తీవ్రంగా ఉంది. అందుకని అతడిప్పుడు రోజూ కృషి చేస్తున్నాడు. అయితే వితరణుడు అప్పటికే జయదేవుణ్ణి అన్ని విధాలా మించి ఉన్నాడు. అయినా కూడా తన కృషిని కొనసాగిస్తూ అతడు తన బలాన్ని, తెలివిని ఇంకా ఇంకా వృద్ధి చేసుకుంటూనే ఉన్నాడు. తాను 20 సంవత్సరాల కాలాన్ని వృధా చేసుకున్నానని, పోయిన కాలం తిరిగి రాదని, అందువల్ల తానెప్పుడూ వితరణుడి కంటే వెనుకబడే ఉంటున్నాడని జయదేవుడికి అర్థమైంది. ఇప్పటికీ జయదేవుడి వద్ద ఆ గోళం ఉంది. జయదేవుడి కొడుకు దానితో గోళీలాడుతున్నాడు. ఎంతో మహిమగల ఆ గోళం తన కారణంగా నిరుపయోగమైనదని జయదేవుడు తరచుగా దిగులు చెందుతూ ఉంటాడు. ఈ కథ పూర్తి కాగానే, నాకు రాజ్యాధిపత్యముంది, సక్రమంగా ఉపయోగిస్తే అది కూడా ఒక అద్భుత గోళమే. కానీ నా స్వార్థం వల్ల అది ఇంతకాలం పనికి రాకుండా పోయింది. గడిచిన కాలం ఎంత విలువైనదో ఈ కథ నాకు తెలియచెబుతున్నది. ఇక మీదట నేను మిగిలిన కాలాన్ని ఉపయోగించుకుని రాజ్యాధిపత్యాన్ని సద్వినియోగం చేయాలి అనుకుంది రాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.